డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా sangareddy జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి దామోదర రాజనర్సింహ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. వివిధ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, జిల్లా పంచాయతీరాజ్, విద్యాశాఖ, వ్యవసాయ శాఖ, డిఆర్డిఓ, ఆరోగ్య సంబంధిత పథకాలు, పోలీస్ శాఖ, మున్సిపల్, రెవెన్యూ శాఖల శకటాల ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు parade commander Shri K P Daniel గారు, ఆర్ఐ ఏఆర్ డిపార్ట్మెంట్ ఎంతో శ్రద్ధతో గౌరవ వందనం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కోసం సమర్పించడం పెట్టి ప్రయోగాలని కలిగించే విధంగా ప్రతి రైతుకు రుణమాఫీని కలిగిస్తూ సుమారుగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని రుణమాఫీ చేయడం జరిగింది. నాణ్యమైన అలాగే జిల్లా గ్రామీణాభివృద్ధి ఇలా ప్రతి కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధికి కృషి చేస్తూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైద్య కొత్త ప్రభుత్వ నర్సింగ్ కాలేజీని ఈ సంవత్సరం ఐదు పిఎస్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. నూట ఇరవై విద్యార్థుల యొక్క సంబంధిత ఇన్ఛార్జ్ హై స్కూల్, తర్వాత జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులు.
సౌభాగ్య జీవని పరిశోధన ఫలములను జగతికిచ్చే.
పట్టణంగా రూపొందుతూ నాగరికత నాగరికత అభివృద్ధి చెందుతూ అనాగరికత విభాగాన్ని సందర్శించడానికి మాన్య మంత్రివర్యులు శ్రీ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, ప్రజా ప్రతినిధులు చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు.
ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై మూడు రై మంది రైతుల ఖాతాలో నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ధాన్యం కొనుగోలు ధాన్యం కొనుగోలు యాసంగి సీజన్లో రెండు వందల పద్దెనిమిది కొనుగోలు కేంద్రాల ద్వారా పద్నాలుగు లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది క్వింటాల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశాము. ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది మంది రైతుల ఖాతాలలో మూడు వందల నలభై ఒక కోట్లు తొమ్మిది తొంభై రెండు లక్షల రూపాయల జమ చేయడం జరిగింది. సన్న వడ్ల కొనుగోలుకు సంబంధించి రైతులకు అదనంగా ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్గా చెల్లించడం జరిగింది. రైతులకు ఉచిత విద్యుత్ జిల్లాలో ఒక్క లక్ష ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది వ్యవసాయ విద్యుత్ వినియోగదారులకు యాభై రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల సబ్సిడీతో ఉచిత విద్యుత్ పొందుతున్నారు. రైతు బీమా పథకం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మరణించిన పద్నాలుగు వందల మంది రైతు కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున మొత్తం డెబ్బై కోట్ల రూపాయల వారి వారి నామినీ ఖాతాలో జమ చేయడం జరిగింది. భూభారతి రైతుల సంక్షేమం కోసం భూ సమస్య పరిష్కారం కోసం జిల్లాలోని మొత్తం ఇరవై ఎనిమిది మండలాలలో మరియు ఐదు వందల తొంభై ఆరు గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించారు. ఇప్పటి వరకు తొమ్మిది వందల తొంభై ఒక్క దరఖాస్తులు పరిష్కరించడమైనవి. గ్రామ పాలనా అధికారుల నియామకం జిల్లాలో రెండు వందల ఆరు మంది అర్హులైన అభ్యర్థులకు గ్రామ పాలనా అధికారులుగా నియామకం ఉత్తర్వులు త్వరలో ఇవ్వబోతున్నాము. మహిళా సంక్షేమము ఆడబిడ్డలు ఆనందంగా ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలకు కోటీశ్వరులు చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కాకుండా సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో సోలార్ విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారి సౌజన్యంతో జిల్లాలో మహిళా సమైక్య ద్వారా sangareddy పట్టణంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ విజయవంతంగా నడుస్తుందని తెలుపడం సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకము మహాలక్ష్మి పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు మూడు కోట్ల అరవై రెండు లక్షల ఎనభై మూడు వేల సార్లు మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. ఇందుకు గాను జిల్లాలో మహిళలకు నూట అరవై మూడు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల ఆదా అయ్యాయి.
న్యాయమూర్తులు, అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పాత్రికేయ మిత్రులు మరియు విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో ఏ సమాజమైనా స్వేచ్ఛని కోరుతుంది. మహాత్మా గాంధీ నాయకత్వంలో అహింసని ఆయుధంగా మలిచి చేసిన మహాసంగ్రామం మన స్వాతంత్ర పోరాటం. అటువంటి ఎంతో మంది మహానుభావుల త్యాగాల ఫలితమే నేటి మన స్వతంత్ర భారతం. స్వతంత్ర భారతం దార్శనికతతో కూడిన నాయకత్వాన్ని, ప్రజాస్వామ్య పాలనను అందించింది. నెహ్రూ ప్రారంభించిన ప్రాజెక్టులతోనే దేశం సస్యశ్యామలమైంది. భూ పంపిణీ, పేదలకు ఇండ్లు, ఇంటి స్థలాల వంటి పథకాలను ఇందిరాగాంధీ ప్రవేశపెట్టింది. నెహ్రూ ఇందిరమ్మ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ఆరు గ్యారంటీలు విజయవంతంగా అమలు చేస్తూ ప్రజాపాలన కొనసాగుతుంది. పేదలకు నాణ్యమైన ఉచిత విద్యము, విద్య, ఆరోగ్యము, మహిళా సాధికారత, యువతకు నైపుణ్యంతో కూడిన ఉపాధి, అర్హత ఉన్న పేద విద్యార్థులకు ఆర్థిక భరోసా కల్పించే విధంగా అన్ని రంగాలలో సమగ్రమైన అభివృద్ధి మరియు సంక్షేమ ఫలాలను అందించడానికి కృషి చేస్తున్నాము. ఈ సందర్భంగా sangareddy జిల్లాలో సాధించిన ప్రగతిని మీ ముందు ఉంచుటకు సంతోషిస్తున్నాను. రైతు సంక్షేమం మన ప్రభుత్వం బలంగా నమ్మేది, విశ్వసించేది. వ్యవసాయం దండగా కాదు, వ్యవసాయం పండుగ. ఆరుగాలం శ్రమిస్తూ దేశ ఆర్థికాభివృద్ధికి దోహదపడే శ్రమజీవి రైతు. అలాంటి రైతులను ఆదుకోవడానికి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. పంట రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రైతు రైతు రుణాలను మాఫీ చేయడం జరిగింది. జిల్లాల మొత్తం ఒక్క లక్ష నాలుగు వేల నాలుగు వందల పదహారు రైతు కుటుంబాలకు తొమ్మిది వందల పది కోట్ల యాభై లక్షల రూపాయల రుణమాఫీ చేశాము. రైతు భరోసా పథకం రాష్ట్రంలో అన్ని వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు పెట్టుబడి సహాయ సహాయము రైతు భరోసా పథకం ద్వారా అందిస్తున్నాము. మన జిల్లాలో ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం కింద జిల్లాలో అర్హులైన లక్ష డెబ్బై ఆరు వేల మంది డెబ్బై ఆరు వేలు ఐదు వందల డెబ్బై మంది వినియోగదారులకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇరవై ఒక్క కోట్ల అరవై ఎనిమిది లక్షల ఐదు వేల రూపాయలు అందించింది. పేదరిక నిర్మూలన, పేదల ఆకలి తీర్చడంతో పాటు వారి ఆత్మగౌరవం దీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం పథకాలను అమలు చేస్తున్నాము. దేశంలోనే సన్నబియ్యం పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఇప్పటి వరకు జిల్లాలో పద్నాలుగు వేల మూడు వందల తొంభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇందులో రెండు వేల ఏడు వందల తొంభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల వారి ఖాతాలలో జమ చేయమైంది. గృహజ్యోతి పథకం రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకునే రెండు లక్షల పదకొండు వేల గృహాలకు ఉచిత విద్యుత్ పథకం కింద విద్యుత్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను నూట పద్నాలుగు కోట్ల ముప్పై ఒక లక్షల రూపాయల మొత్తం ఛార్జీలను డిస్కాంలకు ప్రభుత్వం చెల్లించడం జరుగుతున్నది.
ఉన్నది. కొత్త రేషన్ కార్డుల మంజూరు. మన జిల్లాలో ముప్పై ఒక్క వేల నాలుగు వందల అరవై కొత్త రేషన్ కార్డులు మంజూరు చేశాము. ఇందులో గత మాసంలో రెండు వేల నాలుగు వందల పద్నాలుగు లబ్ధిదారులకు మూడు నెలల రేషన్ అందించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం కార్డులో అదనంగా తొంభై ఏడు వేల నూట ముప్పై మంది పేర్లను నమోదు చేయగా నలభై మూడు వేల రెండు వందల డెబ్బై రెండు వందల ముప్పై ఏడు సభ్యులకు రేషన్ అందించడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ రాజీవ్ ఆరోగ్యశ్రీ మన జిల్లాలో జనవరి వన్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇప్పటి వరకు పదకొండు వేల ఆరు వందల తొంభై ఒక్క మంది.